హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం కుప్పం నియోజకవర్గంలోని ఏడో మైల్ మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం ఏడో మైల్ మార్కెట్లో టొమాటో తప్ప దాదాపు అన్ని కూరగాయలు ఉడ్డల ప్రకారం యాక్షన్ జరుగుతాయి ఒక ఉడ్డ సుమారు పది నుంచి పన్నెండు కేజీల వరకు ఉంటుంది కాబట్టి ఉడ్డల ప్రకారం కూరగాయల టాప్ రేట్లను ఇప్పుడు తెలుసుకుందాం సన్న చిక్కుడు ఒక ఉడ్డ ఐదు వందల రూపాయలు బెల్ట్ చిక్కుడు ఒక ఉడ్డ నాలుగు వందల యాభై రూపాయలు మిర్చి ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు వైట్ బీన్స్ ఒక ఉడ్డ నాలుగు వందల రూపాయలు పెన్సిల్ బీన్స్ ఒక ఉడ్డ ఏడు వందల రూపాయలు ముల్లంగి ఒక గుడ్డ మూడు వందల రూపాయలు పాలెం వంకాయలు ఒక ఉడ్డ రెండు వందల రూపాయలు వరి వంకాయలు ఒక ఉడ్డ వంద రూపాయలు ఉజాల వంకాయలు ఒక ఉడ్డ వంద రూపాయలు ముల్ల వంకాయలు ఒక ఉడ్డ మూడు వందల యాభై రూపాయలు కాకరకాయలు ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు పన్నీర్ కాకరకాయలు ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు బెండకాయలు ఒక ఉడ్డ రెండు వందల యాభై రూపాయలు బీరకాయలు ఒక ఉడ్డ నూట యాభై రూపాయలు క్యారెట్ ఒక ఉడ్డ నాలుగు వందల రూపాయలు బీట్రోట్ ఒక ఉడ్డ రెండు వందల యాభై రూపాయలు నూకల్ ఒక ఉడ్డ మూడు వందల రూపాయలు క్యాప్సికం ఒక ఉడ్డ రెండు వందల రూపాయలు అలసంద ఒక ఉడ్డ ఐదు వందల రూపాయలు చిక్కుడు ఒక గుడ్డ రెండు వందల యాభై రూపాయలు క్యాబేజ్ నలభై కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు మునక్కాయలు ఒక కట్ట రెండు వందల రూపాయలు కొత్తమీరి నాటి ఒక కట్ట ఇరవై ఐదు రూపాయలు కొత్తమీరి హైబ్రిడ్ ఒక కట్ట పదహైదు రూపాయలు పుదీనా ఒక కట్ట పది రూపాయలు టెంకాయలు కేజీ ఎనభై రూపాయలు కాలీఫ్లవర్ ఒక పీస్ పన్నెండు రూపాయలు స్వీట్ కార్న్ బీ గ్రేడ్ కేజీ పది రూపాయలు టొమాటో పదహైదు కేజీల బాక్స్ వెయ్యి రూపాయలు పలికాయి మార్కెట్ మార్కెట్లో టొమాటో యాక్షన్ రోజు ఉదయం పదకొండు పైన ప్రారంభిస్తారు మిగిలిన కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం పన్నెండు పైన ప్రారంభిస్తారు ఇదండి ఏడో మైల్ మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం న్యూస్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం